తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు క్రియాయోగి ADURY UDAYA BHASKAR గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
International Yoga Day, అంతర్జాతీయ యోగా దినోత్సవము జూన్ 21.
అవును, 1వ తారీఖు.
మరి ఆ రోజు ప్రత్యేకత ఏమిటి అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళు యోగా గురించి తెలుసుకోవాలి అని అంటే ఏం చెప్తారు?
అంటే ఈ International Yoga Day అనేటువంటిది నరేంద్ర మోడీ గారి యొక్క సూచన మేరకు యావత్ ప్రపంచంలోని 192 దేశాలు మనకన్నా ముందు 40-50 సంవత్సరాల నుంచి యోగాభ్యాసం చేస్తున్నారు. ప్రామాణికమైన పతంజలి యోగ ప్రకారంగా మనమే మన పతంజలి గురించి మనం తెలుసుకోలేదు. ఆ పతంజలి యోగంలో ఉన్నటువంటి సూత్రాలు ఏంటో, 4 విభాగాలు ఏంటో, 196 స్తోత్రాలు ఏంటో అవి తెలుసుకోలేదు మనం. అందుకని వాటిని యావత్ ప్రపంచం ఉపయోగించుకుంటోంది. అందుకని ఈ మన మానవ దేహంలో 650 కండరాలు, 720 కదిలే విభాగాలు, 320 ఎముకలుతో కూడిన ఈ మానవ దేహానికి ఈ యోగాభ్యాసం వల్లనే సైంటిఫికల్గా మనకి నివారణ, శాశ్వత నివారణ కూడా ఉంటుంది. మనం ఒక ఆరోగ్యరీత్యా తీసుకున్నా, లేదా మానసికమైనటువంటి ఒత్తిళ్ల గురించి మనం ప్రయత్నం చేస్తున్నా, లేదా మన జాయింట్ పెయిన్స్ కానీ, స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ కానీ, ఏ భాగంలో మనకి ప్రస్తుతం ఇవన్నీ బాధలు పడుతున్నారో వీటన్నిటికీ సంపూర్ణమైన పరిష్కారం ఏదన్నా ఉందంటే అది యోగాభ్యాసమే. అందుకని తప్పనిసరిగా ఒక దీక్షగా ఆ రోజు నుంచి అయినా కంపల్సరిగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మరి ప్రభుత్వమే ముందుకొచ్చి అన్ని జిల్లాల్లో కూడా ఆ యోగాభ్యాసాన్ని కండక్ట్ చేస్తున్నారు ఈ జూన్ 21వ తారీఖుని పురస్కరించుకొని.
ప్రారంభించాలంటారు.
అందుకని మనకి మరి తెలంగాణ రాష్ట్రంలో ఇంకా అంత ఎక్కువ ప్రచారం లేదు.
తెలుసుకోవాలి అందరూ. ఖచ్చితంగా యోగా అంటే యోగా ఒక మనిషికి ఎందుకు అవసరము అని అంటే
అంటే ఇప్పుడు మనం వాకింగ్కి వెళ్తున్నామండి, లేకపోతే ఏదో చేయి పట్టుకుందనో కాలు పట్టుకుందనో సింపుల్గా ఏదో మన సొంతంగా ఈ అవయవాల్ని కదుపుతున్నాం. అంటే సొంతంగా యోగాభ్యాసం చేసుకుంటున్నారు చాలామంది. కానీ వాటి వల్ల లేని నొప్పులు కూడా వస్తాయి, యావత్ జీవితకాలం ఆచరించలేం. అది ఏదైనా ఒక శాస్త్రీయంగా ఉండాలి మనం చేసేటువంటిది. అందుకని అటువంటిది పతంజలి యోగ ప్రకారంగా అయితే మనకి శాస్త్రీయంగా ఆధ్యాత్మిక మార్గంలో చాలా మార్గాలు ఉంటాయి. అందులో 4: శిక్షణా మార్గం, రక్షణా మార్గం, చికిత్సా మార్గం, ఆధ్యాత్మిక మార్గం, ఇలా 4 మార్గాలు ఉంటాయి. అందులో ఆధ్యాత్మిక మార్గంలో మనం గనక ఈ యోగాభ్యాసాన్ని ఆచరిస్తే చాలా మంచిది.
నేర్చుకుంటే
దీనికి మొట్టమొదటి ఏంటంటే రిలాక్సేషన్ కావాలి బాడీకి ఫస్ట్. అదే దీన్ని విన్యాస క్రమం అంటారు. ఆధ్యాత్మిక మార్గంలో విన్యాస క్రమం అంటారు.
విన్యాసక్రమం.
చిన్నపిల్లలు ఎలా అయితే చేతులు కాళ్ళు కదుపుతూ ఓ వర్షం వచ్చినప్పుడు ఆటలాడుతూ ఉంటారో, పాటలు పాడుతూ ఉంటారో, వాళ్ళ మూమెంట్స్ ఎలా ఉంటాయో, ఎంత ఫ్రీగా ఉంటాయో ఆ రకంగా మనం ఏ వయసులో వాళ్ళైనా మొదలుపెట్టి ఆచరించుకోవచ్చు. వాటిని విన్యాసక్రమం అని మా గురువుగారు డాక్టర్ ఏఎల్వి కుమార్ గారు వీటిని అందించారు. వాటిని మనం చూసి ఆచరించుకోవచ్చు.
అంటే ఖచ్చితంగా అవసరమే అంటే కొంతమంది చెప్తూ ఉంటారు గురువుగారు.
అంటే దానికి ఇప్పుడు మనం వాకింగ్ చేస్తున్నాం, ఒక గంట సేపు వాకింగ్ చేస్తే ఎంత ఫలితం వస్తుందో 15 నిమిషాలు మీరు యోగాభ్యాసం చేస్తే అంత ఫలితం వస్తుంది.
అదే. చాలా మందికి ఎక్సర్సైజ్లు ఇలా జిమ్ములకి వెళ్ళడం ఇవి అలవాటు ఉంటుంది. మేము ఎప్పటి నుంచో చేస్తున్నామండి. అంటే కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కావచ్చు, ఏవైనా సరే మాకు ఇవన్నీ తగ్గాయి, జిమ్మే కావచ్చు, ఇలాంటి ఎక్సర్సైజ్లు, మెషిన్ మీద చేసే ఎక్సర్సైజ్లు, ఇవి వెయిట్ లిఫ్టింగ్ కానీ ఇవి బాగా పనికొస్తాయి శరీరానికి అని అంటారు.
అంటే అది ఒక్కొక్కటి చెప్పాం కదా, చికిత్సాక్రమము, రక్షణాక్రమము, శిక్షణాక్రమము, సృష్టి క్రమము, ఇలా 4 పేర్లు ఉన్నాయి. మనం ఎందుకు చేస్తున్నాం ఈ ఎక్సర్సైజు అంటే, ఒక రన్నింగ్ రేస్లో పాల్గొనాలనేటువంటి వాడు ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలి, వెయిట్ లిఫ్ట్ చేయాలి అనుకున్నటువంటి వాళ్ళు ఇంకొక రకమైన చేయాలి.
చేయాల్సి ఉంటుంది వాళ్ళు
అలాగే కండరాలని వాళ్ళకి ఏ ఉద్దేశంతో చేయాలనుకుంటున్నాడో, అందరూ జిమ్కే వెళ్తానంటే వీడికి అసలు శక్తి ఉందా లేదా, మరి వీడు శాకాహార మాంసాహార, మరి వాళ్లతో సమానంగా వీడు కూడా చేయాలా, ఇలా లేని కష్టాలు కోరి తెచ్చుకుంటున్నారు.
అలా కుదరదు. ఇప్పుడు బరువు తగ్గాలంటే కూడా
అందుకని ఆధ్యాత్మిక మార్గం శ్రేయస్కరం అన్నిటికన్నా.
ఆధ్యాత్మిక మార్గం శ్రేయస్కరం అన్నారు.
ఆధ్యాత్మిక మార్గం అని ఉంటుంది యోగాభ్యాసంలో.
ఆహా.
పతంజలి యోగ ప్రకారంగా ఆ సూత్రాల్ని మనం కేవలం విన్నంత మాత్రం చేత మన బ్రెయిన్లో ఉండేటువంటి క్లాట్స్ అన్నీ కూడా పోతాయి.
ఓ.
బ్రెయిన్ ఆపరేషన్ అవసరం లేకుండా టోనీ నాడర్ అనేటువంటి ఆయన మహానుభావుడు, హాలండ్లో న్యూరో సర్జన్, ఆయన ప్రముఖ న్యూరో సర్జన్ ప్రపంచంలో. మరి ఆయన రీసెర్చ్ చేసి ఈ పతంజలి యోగ సూత్రాల్ని వినిపించి ఓంకార సాధన చేయించి బ్రెయిన్లో ఉన్న ట్యూమర్స్ని తొలగించగలిగాడు. ఆయన ఆ దేశం బంగారంతో తూసింది. మనం మన ఋషులు అందించిన పతంజలి యోగాన్ని ఉపయోగించుకోలేకపోతున్నాం.
మనం విస్మరించాం.
కేవలం వింటే చాలంతే. ఆ స్తోత్ర వాటిని సూత్రాలని వింటే చాలు.
నియమబద్ధంగా.
4 విభాగాలైనవి ఉన్నాయి.
ఇలా వీటి ద్వారా కూడా హ్మ్.
సమాధి పాదం, సాధనాపాదం, విభూతి పాదం, కైవల్య పాదం అని 4 విభాగాలు ఉన్నాయి
హ్మ్. హ్మ్. యోగాలో ఉంటాయి ఇవన్నీ కూడా.
పతంజలి యోగం అంతే, ఇదే మూలం.
హ్మ్. హ్మ్. అందరూ నేర్చుకోవచ్చా అండి?
అందరూ వినొచ్చు, హాయిగా వినొచ్చు.
వీరికి మాత్రమే అనేది? హ్మ్.
ఇప్పుడు యూట్యూబ్లో పెట్టుకొని పతంజలి యోగా అంటే వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
అది వింటే చాలు, మన బ్రెయిన్ స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ అంతా కూడా రిలీజ్ అయిపోతుంది.
హ్మ్.
అలాగే ఓంకార సాధన, దీన్ని చేసిన తర్వాత మన ఓంకార సాధన, ప్రాణాయామం వీటిల ద్వారా కూడా మనకి ఫలితాలు ఉంటాయి.
హ్మ్. ఓంకారం. హ్మ్. హ్మ్. అయితే చాలా వరకు ఎక్సర్‌సైజ్‌లు, యోగా ఇవి అనగానే అందరి ఆలోచన ఏంటంటే బరువు తగ్గడానికి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా అసలు సహకరిస్తుందా అండి?
అన్ని రకాల మనకి ఏ రకమైన ఉపకారం కలవాలన్నా బరువు తగ్గచ్చు, అన్ని తగ్గచ్చు.
హ్మ్. నియమం ఉంటుందా వీటికి?
నియమం ఏమి ఉండదు.
హ్మ్.
జగద్గురు ఆదిశంకరాచార్యులు కూడా మరి మనకి యోగ తారావళి అనేటువంటి గ్రంథం ద్వారా నేను నా పుస్తకంలో ఇప్పుడు రాశాను.
హ్మ్. హ్మ్.
ఈ సౌందర్యలహరి అనే పుస్తకంలో కూడా ఈ యోగ తారావళిలోని కొన్ని శ్లోకాలను నేను వివరంగా ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో యోగ తార అంటేనే నక్షత్రం, అంటే మనకున్న నక్షత్రాలు 27.
హ్మ్.
మనం యావత్ ప్రపంచంలో ఏ మానవుడు పుట్టినా వాడు నమ్మినా నమ్మకపోయినా, అందుకని యావత్ ప్రపంచంలో ఉన్న మానవాళికి యోగం మన ఆది శంకరాచార్యులే అందించారు, జగద్గురువే యోగ తారావళి ద్వారా.
హ్మ్. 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 యోగ తారావళి. హ్మ్.
అందులో ఏమున్నాయి అంటే హఠయోగం, లయాయోగం, రాజయోగం, ఈ 3 రకాలు ఉంటాయి యోగంలో.
హ్మ్. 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 హ్మ్.
కేవలం 27 శ్లోకాల్లోనే అందించారు ఆయన.
హ్మ్.
అందుకని ఆయనకే ఆత్మసాక్షాత్కారం ఎలా కలిగింది? ఇప్పుడు ఈ రోజున అనేక మంది అనేక రకాల భావాలను వ్యక్తపరుస్తున్నారు.
హ్మ్.
ఇది అవసరమని కొంతమంది, అవసరం లేదని కొంతమంది,
హ్మ్.
అది లేకుండానే మోక్షం వస్తుందని కొంతమంది.
హ్మ్.
దేనికైనా ప్రామాణికత ఉండాలి.
హ్మ్.
జగద్గురు ఆదిశంకరాచార్యులంతటి వాడికే ఆత్మసాక్షాత్కారం లయాయోగం ద్వారా కలిగింది అని రాశారు ఆయన.
హ్మ్. కలిగి. హ్మ్.
అందుకని వీటన్నిటిలోకి లయాయోగం గొప్పది.
హ్మ్. అటువంటి గొప్పది.
అది
మనం వాటి గురించి విన్నా సంతోషం అంటారు కదా!
విన్నా చాలు, ఇక నా పుస్తకాన్ని చదువుకొని వాళ్ళు ఆచరించుకోవచ్చు,
పతంజలి యోగా. హ్మ్. హుహు. వారంతట వారే ఆచరించవచ్చండి.
వారంతట వారే ఆచరించుకోవచ్చు.
హ్మ్. అలా కూడా జ్ఞానాన్ని పొందవచ్చు యోగాకు సంబంధించి.
అలా కూడా శాస్త్రీయంగా ప్రామాణికంగా కావాలంటే డాక్టర్ ఏఎల్వి కుమార్ గారి వీడియోస్ని ప్రామాణికంగా తీసుకొని ఆచరించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. నేర్చుకోవచ్చు. మరి ఇప్పటి జనరేషన్ వారికి కావచ్చు, లేకపోతే ఎవరైతే యోగ సాధన ప్రారంభిద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
అందుకని ఈ యోగాభ్యాసం చాలా సింపుల్గా ఉంటుందండి.
హ్మ్.
ఆసన ప్రాణాయామం, మన స్థిర సుఖ ఆసనం. ఇప్పుడు మనం కూర్చున్నాం, ఏ రకంగా కూర్చున్నా స్థిరంగా సుఖంగా మనం గనక కూర్చోగలిగితే దీనికి విన్యాస క్రమం ఒక్కటే, జస్ట్ మినిమం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు చేస్తే చాలు.
హ్మ్.
ఇవి కూర్చొని కూడా చేయొచ్చు, కానీ ఇది సందర్భం కాదు కాబట్టి మనం చూపించడానికి వీలు లేదు.
ఆహా! హ్మ్. <chuckles> అవును. హ్మ్.
అది యోగా డ్రెస్లో ఉన్నప్పుడు నేను అందుకని అటువంటి వాళ్ళకి చిన్న పిల్లల దగ్గర నుంచి 80 ఏళ్ల వయసు వారికి కూడా కూర్చోబెట్టి సింపుల్గా చేతుల్ని ఎలా మూవ్ చేయాలి, కాళ్ళని ఎలా మూవ్ చేయాలి అనేది, లేకపోతే ఈ శిరోభాగాన్ని ఒక పద్ధతిగా ఎలా మూవ్ చేయాలి అనేది తెలుసుకోగలిగితే మనం సులభంగా ఈ యోగాభ్యాసాన్ని ఆచరించవచ్చు.
ఆ! అలాగే చేసుకో. నేర్పిస్తారండి? ఆహా! హ్మ్. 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 ఎవరికైనా నేర్పుతారైతే.
ఎవరికైనా
ఎలా గురువుగారు మరి ఎలా మిమ్మల్ని సంప్రదించాలంటే?
వెబ్సైట్ ఉంది మాది.
హ్మ్.
ఆ వెబ్సైట్ ద్వారానే agastyaspiritual.org ఆ వెబ్సైట్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అందులో మా యోగా టీచర్స్ ఉన్నారు, అడ్మిన్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని అడిగి పుస్తకాలు తెప్పించుకోవచ్చు.
హ్మ్.
నావి శ్రీ సన్నిధి ఛానల్ ద్వారా, వేరే వేరే ఇండిఫరెంట్ ఛానల్స్ ద్వారా నా వీడియోస్ ఉన్నాయి, వాటిని చూడొచ్చు, ఆచరించుకోవచ్చు.
హ్మ్. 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 అలా కూడా. హ్మ్. మొత్తంగా ఒక కొత్త విషయం తెలుసుకున్నాం. అలాగే మరుగున పడిపోతుంది అనుకున్న దాన్ని మళ్ళీ జీవం వచ్చింది.
అది వచ్చింది.
ఇంకా ఇంకొంతమందికి తెలియాలి అని అంటే గనక
అందరు వేరే విదేశాల్లో ఉన్నంతమంది యోగా టీచర్లు మన దేశంలో లేరు. అందుకని ఎంతమంది అయినా డెవలప్ అవ్వచ్చు, వాళ్ళందరికీ ఉపాధి కూడా ఉంటుంది.
లేరండి నిజం అదైతే. అవకాశం ఉంది.
ఇది ఒక సైడ్గా మనం ఇంకొకటి వాళ్ళ వృత్తితో పాటు ఇది కూడా చేసుకోగలిగితే వాళ్ళకి కావాల్సిన ఆదాయం కూడా వస్తుంది.
నిజం. చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి. విన్నారు కదా ఉదయ్ భాస్కర్ గురువు గారు agastyaspiritual.org అనేటువంటి వెబ్సైట్ అండి. ఈ వెబ్సైట్ కనుక మీరు విజిట్ చేస్తే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. అంటే స్పిరిచువల్ వేలో ముందుకెళ్దాం అనుకున్న వాళ్ళకి the best అని చెప్పొచ్చు. ఇందులో ఎవరైతే యోగ సాధన చేద్దాం అనుకుంటారో వాళ్ళకి సరైన సూచనలు ఉంటాయి, యోగా టీచర్స్ ఉంటారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే నేర్చుకోవాలని ఆసక్తి ఉంటే కనుక వెబ్సైట్ని విజిట్ చేసి దాని ద్వారా మీరు కాంటాక్ట్ అయితే ఎలా నేర్చుకోవాలి, ఏంటి, ఎప్పుడెప్పుడు క్లాసెస్ ఉంటాయి, ఇవన్నీ కూడా వివరాలు తెలియజేస్తారండి. గురువుగారు ఇప్పటివరకు ఎంతో మందికి ఈ విధంగా క్లాసెస్ చెప్పారు. ఫారెన్లో ఎక్కువ మంది వారి స్టూడెంట్స్ ఉన్నారు. భారతదేశంలో ఇప్పుడు చాలా వరకు అవకాశం ఉంది అని అంటున్నారు. ఎందుకంటే ఇది మన ఖ్యాతి. నిజంగా చెప్పాలంటే జూన్ 21 ఇంటర్నేషనల్ యోగా డేగా మనం సెలబ్రేట్ చేసుకున్నాం. ఆ రోజు నుంచి మీరు ప్రారంభించదలుచుకుంటే కనుక వెబ్సైట్ని విజిట్ చేయండి. వివరాలు నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.